అండి, ఈరోజు నాటుకోడి పులుసు చేస్తున్నాను. ముందుగా మ్యాగ్నేట్ చేశాను అనమాట. కొంచెం పసుపు, ఇంకా కొంచెం సాల్ట్, ఇంకా కొంచెం కారం అది వేసి మ్యాగ్నేట్ చేస్తాను. కొంచెం ఆయిల్ అది వేసేసి దానికి కావాల్సినవన్నీ ముందుగా కోసి పెట్టేసాను అనమాట. ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి, టమాటాలు, ఇంకా బిర్యానీ మసాలా లైట్గా అయితే వేసేస్తున్నాను. ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్, ఆ తర్వాత టమాటాలు, ఇంకా బిర్యానీ మసాలా కొంచెం, ఇది సాజీరా, నార్మల్ జీలకర్ర అనమాట. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. మొత్తం ఇప్పుడు కలిపేయడమే. కొంచెం మగ్గింది లైట్గా, వాటర్ అంత బయట.
కొంచెం కారం అనేది వేసిన తర్వాత అయితే కొంచెంసేపు అయితే ఉంచాను అనమాట. తర్వాత అయితే వాటర్ అనేది వేసానండి లైట్గాన. సో వాటర్ అనేది నాటుకోడి అనేది బాగా ఉడకాలి కదా, సో సిమ్లోనే పెట్టి ఉడకబెట్టాను చాలాసేపు అయితే. ఒక మినిమం ఒక గంట అరగంట అయితే పడుతుంది. కుక్కర్లో అయితే తొందరగా అయిపోద్ది, కానీ కుక్కర్లో అంత టేస్ట్ అనిపించదు. సో అందుకే ఇలా నేను దీంట్లో పాన్లోనైతే వండాను అనమాట. సో దీంట్లోనైతే రైస్ కుక్కర్ ప్యాన్లోనైతే బాగుంటుంది. ఇంకా అంత పెద్ద ప్యాన్ కూడా నా దగ్గర లేదు, అందుకే రైస్ కుక్కర్ ప్యాన్లోనైతే వండేసాను అనమాట. ఫైనల్గా అయితే నాటుకోడి పులుసు అనేది రెడీ అయిపోయిందండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి.